शुक्लाम् वरदरम् विष्णुम् शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये अगजानन पद्मार्कम् गजाननमहन्निशम् अनेकदन् त्वम् भक्तानाम् एकदन्तमुपास्महे विश्वावसूनाम उगादिशुभाकाङ्क्षलतो చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వా సంవత్సరంలో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది నక్షత్రాల వారిగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమహా విశ్వావసు ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకుల కూడా గూడా పన్నెండు రాశుల్లల్లో ఉన్నటువంటి నక్షత్రాల వారిగా మనం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుంటూ ఉన్నాం మరి కుంభరాశిని తీసుకున్నప్పుడు కుంభరాశిలో ముఖ్యంగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే మనకు కుంభరాశి అయితే ఈ కుంభరాశిలో ముఖ్యంగా ఈ సంవత్సరం గమనించినప్పుడు కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం పదకొండు రాజపూజ్యం ఒకటి అవమానం రెండుగా కనబడుతూ ఉంది తర్వాత వీరికి కందాయ ఫలాలు ఐదు ఒకటి మూడుగా కనబడుతూ ఉన్నాయి అయితే వీరికి ఈ విశ్వా నామ సంవత్సరాన్ని గమనించినప్పుడు గురుగ్రహం అనేది ముఖ్యంగా వీరికి మే పదిహేను నుండి చాలా వైభవంగా ఉంటూ ఉంటాడు గురువు యొక్క అనుగ్రహంతో చక్కని ఉద్యోగాలు పొందడం తర్వాత ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతూ ఉంది అయితే ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు వీళ్ళు ప్రారంభంలో ఇబ్బందులున్నా తర్వాత విజయాలు పొందుతూ ఉంటారు ముఖ్యంగా విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు తర్వాత బకాయి పనులు ఏవైతే ఉన్నాయో గత కొద్ది కాలం నుండి మీరు చేయనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిపోతూ ఉంటాయి తర్వాత ముఖ్యంగా మరి ధనిష్ట నక్షత్రంతో ఉన్నటువంటి మీకు ఈ సంవత్సరం కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మీకు గురుగ్రహాన్ని చూసినప్పుడు చతుర్థ పంచమ సప్తమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు శని శనిగ్రహం ద్వితీయ స్థానంలో కనబడుతూ ఉన్నాడు రాహుగ్రహం జన్మములో ఉన్నాడు కేతుగ్రహం సప్తమంలో ఉన్నాడు కాబట్టి నవగ్రహాల యొక్క స్థితి ఒక గురుగ్రహం తప్ప మిగతా గ్రహాల యొక్క స్థితి అననుకూలంగా ఉంది కాబట్టి మీరు ముఖ్యంగా మన్యు సూక్త పారాయణంతో పాటు మన్యుసూప్త అభిషేకం చేసుకోవాలి తర్వాత ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయడం ఎర్రని వస్తువులను సమర్పించడం ఆంజనేయస్వామి దండకాన్ని ప్రతిరోజు మీరు పఠించాలి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మస్తకాంజనీ బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం అని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామిని ప్రతిరోజు కూడా స్థుతించండి మీకు ఈ విశ్వా సంవత్సరం చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది తదుపరి కుంభరాశిలో శతభిషా నక్షత్రం శతభిషా నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం రెండు ఆదాయం ఖర్చు ఐదు రాజపూజ్యం నాలుగు అవమానం రెండు కందాయ ఫలాలు వీరికి కొంత అననుకూలంగా ఉన్నాయి కాబట్టి వీరు ఎక్కువ శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది గత రెండు మూడు సంవత్సరాల నుండి ఆరోగ్య విషయంలో కానివ్వండి ఉద్యోగ విషయంలో కానివ్వండి మీరు అనుకున్నటువంటి పనులల్లో కానివ్వండి కొంత వెనుకబడి ఉన్నారు మీరు అయితే వీరికి రుణపరమైనటువంటి ఇబ్బందులు ముఖ్యంగా తీసుకున్నటువంటి లోన్స్ చెల్లించడంలో బ్యాంకు పరంగా కావచ్చు పర్సనల్స్ లోన్స్ కావచ్చు ఇటువంటి చెల్లించడంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు కానీ ఇతరుల యొక్క సహకారంతో అభివృద్ధి పొందే అవకాశం ఉంది ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల్లో గత కొంతకాలంగా మీరు అనుకున్నటువంటి జాబ్స్ రాక అనుకున్నటువంటి గోల్ రీచ్గాక ఉన్నారు కానీ ఈ సంవత్సరం మీకు అటువంటి అవకాశం ఉంది దూర ప్రయాణాలతో లాభాలనేటివి జరిగే అవకాశం ఉంది అయితే ఈ యొక్క శతభిషా నక్షత్ర జాతకులకు ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి ఆహార విషయంలో ఆరోగ్య విషయంలో మాట పట్టింపుల్లో జాగ్రత్త వహించాలి ఎందుకంటే గ్రహస్థితి ఒక గురుగ్రహం తప్ప వేరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము ప్రశాంతమైనటువంటి వాతావరణం జీవించడం నేర్చుకోవాలి తర్వాత ముఖ్యంగా వీరు వృద్ధులకు గోవులకు సేవ చేయడం మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం తర్వాత వారంలో ఏదైనా ఒక రోజు మౌనవ్రతాన్ని స్వీకరించడం చాలా శ్రేయస్కరంగా వీరికి చెప్పబడుతూ ఉంది తర్వాత కుంభరాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాద మరి వీరికి ఆదాయాన్ని చూస్తే పదకొండు వ్యయం రెండు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు కందాయ ఫలాలు మూడు సున్నా రెండు కనబడుతూ ఉన్నాయి మరి ముఖ్యంగా ఈ ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పూర్వభద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి ఉద్యోగంలో శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఉన్నా కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు తర్వాత అధికారులతో కొంత భయం ఉంటూ ఉంటుంది తర్వాత మీకు అనుకోనటువంటి రోగ భయాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి ముఖ్యంగా మీ యొక్క మంచితనంతో మీ కుటుంబంలో మీరు గుర్తించబడుతూ ఉంటారు బంధుజనులలో తర్వాత మీ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది అయితే వీరికి ఇంకా కొంత ఉపాయం ఏమిటంటే వీరు మాత యొక్క హవనం వారాహి మాత యొక్క కవచం చదువుకోవడం తర్వాత రోగులకు సేవ చేయడం ఫలపుష్ప దానం అనేది దేవాలయాల్లో చేయడం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పవచ్చు అయితే ఆరోగ్య విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త తీసుకోండి అందరినీ నమ్మడము అన్ని విషయాలు చెప్పడం మాత్రం ముఖ్యంగా ఈ పూర్వాభాత్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన వీరు ఎక్కువ శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది గత రెండు మూడు సంవత్సరాల నుండి ఆరోగ్య విషయంలో కానివ్వండి ఉద్యోగ విషయంలో కానివ్వండి మీరు అనుకున్నటువంటి పనులలో కానివ్వండి కొంత వెనుకబడి ఉన్నారు మీరు అయితే వీరికి రుణపరమైనటువంటి ఇబ్బందులు ముఖ్యంగా తీసుకున్నటువంటి లోన్స్ చెల్లించడంలో బ్యాంకు పరంగా కావచ్చు పర్సనల్స్ లోన్స్ కావచ్చు ఇటువంటి చెల్లించడంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు కానీ ఇతరుల యొక్క సహకారంతో అభివృద్ధి పొందే అవకాశం ఉంది ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల్లో గత కొంతకాలంగా మీరు అనుకున్నటువంటి జాబ్స్ రాక అనుకున్నటువంటి గోల్ రీచ్ కాక ఉన్నారు కానీ ఈ సంవత్సరం మీకు అటువంటి అవకాశం ఉంది దూర ప్రయాణాలతో లాభాలనేటివి జరిగే అవకాశం ఉంది అయితే ఈ యొక్క శతభిష నక్షత్ర జాతకులకు ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి ఆహార విషయంలో ఆరోగ్య విషయంలో మాట పట్టింపులలో జాగ్రత్త వహించాలి ఎందుకంటే గ్రహస్థితి ఒక గురుగ్రహం తప్ప వేరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము ప్రశాంతమైనటువంటి వాతావరణం జీవించడం నేర్చుకోవాలి తర్వాత ముఖ్యంగా వీరు వృద్ధులకు గోవులకు సేవ చేయడం మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం తర్వాత వారంలో ఏదైనా ఒక రోజు మౌన వ్రతాన్ని స్వీకరించడం చాలా శ్రేయస్కరంగా వీరికి చెప్పబడుతూ ఉంది తర్వాత కుంభరాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాద మరి వీరికి ఆదాయాన్ని చూస్తే పదకొండు వేం రెండు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు కందాయ ఫలాలు మూడు సున్నా రెండు కనబడుతూ ఉన్నాయి మరి ముఖ్యంగా ఈ ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి ఉద్యోగంలో శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఉన్నా కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు తర్వాత అధికారులతో కొంత భయం ఉంటూ ఉంటుంది తర్వాత మీకు అనుకోనటువంటి రోగ భయాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి ముఖ్యంగా మీ యొక్క మంచితనంతో మీ కుటుంబంలో మీరు గుర్తించబడుతూ ఉంటారు బంధుజనులలో తర్వాత మీ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది అయితే వీరికి ఇంకా కొంత ఉపాయం ఏమిటంటే వీరు వారాహి మాత యొక్క హవనం వారాహి మాత యొక్క కవచం చదువుకోవడం తర్వాత రోగులకు సేవ చేయడం ఫలపుష్ప దానం అనేది దేవాలయాలు చేయడం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పవచ్చు అయితే ఆరోగ్య విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త తీసుకోండి అందరిని నమ్మడము అన్ని విషయాలు చెప్పడం మాత్రం ముఖ్యంగా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన